జై బీఎస్పీ.
అనంతపురం పార్లమెంటరీ నియోజకవర్గ చైతన్యవంతులైన ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులారా, రానున్న సార్వత్రిక ఎన్నికలలో భారత రాజ్యాంగం మేనిఫెస్టోగా భారతదేశ బహుజన మహనీయులైన కుమారి మాయావతి గారి నాయకత్వంలో నడుస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసినదిగా విజ్ఞప్తి చేయుచున్నాము. బోనాసి నారాయణప్ప గారికే మన ఓట్లు. బోనాసి నారాయణప్ప గారి నాయకత్వం. బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుతో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కారానికి కోరుచున్నాము. బోనాసి నారాయణప్ప గారికే మన ఓట్లు. బోనాసి నారాయణప్ప గారి నాయకత్వం.
భారత రాజ్యాంగం నిర్దేశించిన విధంగా భూమి లేని వారికి ఎకరం వ్యవసాయ భూమినిచ్చి, నిరుద్యోగులందరికీ ఉద్యోగం, ఉపాధి కల్పించి ప్రజల
కూటికి 85, కూటికి లేని వాళ్ళు. కూటికి 85, కూటికి లేని వాళ్ళు. కూటికి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము. అది కూలి రాజ్యమన్నడే.
ఓటు అడిగి వచ్చినాం. బీఎస్పీ పార్టీ ఏనుగు గుర్తు, ఇదొకసారి అవకాశం. ఏనుగు గుర్తు, ఇదొకసారి అవకాశం.
జ్యోతిరావు పూలే అమర్ రహే. ఏనుగు గుర్తుకే మన ఓట్లు. ఏనుగు గుర్తుకే మన ఓట్లు. బట్లు బోనాసి నారాయణప్ప గారి నాయకత్వం. బహుజనులారా, ఓటు మీ జీవితాన్ని మారుస్తుందని గుర్తు. జీవితాలు బాగుపడలేదు. బహుజన బ్రతుకులు మారాలంటే మన నారాయణప్ప గారికే మన ఓట్లు. బోనాసి నారాయణప్ప గారి నాయకత్వం.